Star nine news channel ముందుకు తీసుకువచ్చిన రెండు వేల ఇరవై నాలుగు మల్టీ కలర్ క్యాలెండర్ను శ్రీకాకుళం డిసిసి బ్యాంకు చైర్పర్సన్ కరిమి రాజేశ్వరరావు చేతుల మీదుగా ఆవిష్కరించారు. డిసిసి బ్యాంకులో క్యాలెండర్ను star nine news channel team సమక్షంలో ఆవిష్కరించి ఈ సందర్భంగా మాట్లాడుతూ.
నాణ్యత విలువలతో కూడిన క్యాలెండర్ను తయారు చేయించి ప్రేక్షకులకు, పాఠకులకు అందించిన Star Nine News channel chairman మాజీ D G P doctor C N Gopinatha Reddy, C E O M D Shabuddin కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో కూడా స్టార్ నైన్ న్యూస్ ఛానల్ మరింతగా ఆదరణ పొందాలని ఆకాంక్షించారు. క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో డీసీసీ బ్యాంక్ సీఈఓ వరప్రసాద్, శ్రీకాకుళం జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు R V S Venkateswararao, national coordinator V Sasibhushan, state coordinator B Dhanunjayarao, regional coordinator Bhanuprakash, జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గాలి సంతోష్ రెడ్డి, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేస్తారా? నేను ఎన్టీ రామారావు తిట్టును. మాకు ఎన్టీ రామారావు అంటే ఆరాధ్య దైవం. ఎన్టీ రామారావు బెల్బాట ఎప్పుడు చెప్పు
ఇప్పుడు తర్వాత మాడదాం.
ఎన్టీఆర్ అంటే వెళ్ళేవాళ్ళు.
మాట్లాడుకోవాలి కానీ.
నేను అన్నది వేరు.
అవును, నాకు తెలుసు, నాకు అది
లేదు,
పోలీసు వాళ్ళు కదా, అందు గురించి అని మురళేసాం.
గొప్ప.
ఇది కట్ చేస్తారా?
ఏంటి వాసు?
సార్, వెళ్ళండి సార్.
సార్ మాకు అన్ని చేస్తున్నారు, బీజీలు ఇవ్వట్లేదు.
ఎందుకు ఇవ్వడం లేదు? నలభై లక్షలు ఇస్తున్నాం కదా.
ఏం ఆపుతున్నా?
ఎక్కడ ఒక్కటి ఆపలేదు అడగండి.
వాసు గారు ఫోన్ చేసి అరవై కూడా ఇస్తాను, అరవై కూడా ఇస్తారు, రెడీగా ఉన్నారు.
వాసు గారికి ఆపామా? ఇప్పుడు కూడా పెట్టిన మనకి ఇరవై కూడా పెంచాం.
సేమ్ అది మీకు జేసీ గారితో ఫోన్ చేసి తగ్గింది సార్.
వీళ్ళు ఇస్తారు, అకౌంట్ ఫోన్ చేస్తే ఇంకిస్తారు.
మీరు ఎగ్గొట్టిన మాకు కలెక్షన్ చేయండి మీరు. కర్ణ ఈవేళ మా చేతుల మీదుగా జరగడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా స్టార్ నైన్ చైర్మన్ గారు గోపీనాథ్ గారు, అదేవిధంగా స్టాఫ్ ఎడిటర్స్ వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ స్టార్ నైన్ మరింత దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
ఎక్కడే ఉన్నారు.